విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో జిల్లాలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ జె.నివాస్ అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు, ఎన్రోల్మెంట్, మధ్యాహ్న భోజనం, ఉపాధ్యాయులు, విద్యార్థుల హాజరు, నాడు నేడు పనుల పురోగతి, ఇతర కార్యకలాపాలపై కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ జె.నివాస్ జిల్లా విద్యాశాఖ ఎస్ఎస్సి అధికారులతో కలిసి మండల స్థాయి విద్యాశాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జూన్ పదమూడు నుంచి పాఠశాలలు పునః ప్రారంభమైన నేపథ్యంలో జిల్లాలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు, పారిశుధ్య కార్యక్రమాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాలకు సంబంధించి పాఠశాల తరగతి గదులు, పాఠశాల ఆవరణం, చుట్టుప్రక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని అన్నారు. పాఠశాలలో ఉన్న మంచినీరు ట్యాంకులను శుభ్రం చేయాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాధికారి పి రమేష్, డివైఈఓలు తదితరులు పాల్గొన్నారు.
చేయమన్నారు సార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఆ స్కూల్ ప్రిమిసెస్, అలాగే డ్రింకింగ్ వాటర్, తర్వాత టాయిలెట్స్ సంబంధించి అన్ని కూడా కండిషన్లో ఉన్నాయా లేదా, వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసి ఫొటోస్ అన్ని కూడా ఆ, జిల్లా ఆఫీస్కి సమర్పించమన్నారు సార్.
హెచ్ఎంస్ని పిలిచి చెప్పాలి. They have to tell the clear అనమాట. ఓకే, ఇది ఎప్పుడు it will happen, ఎక్కడ ఏ ప్రాంతాల్లో కానీ ఎక్కడ అన్యూజ్డ్ ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోయింది. అక్కడ సరిగా ట్యాంక్స్ కానీ ఆర్ అక్కడ ఉన్నటువంటి సంపులు కానీ సరిగా క్లీన్ చేయకుండా అక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో దాంట్లో ఏమైనా పడిపోయి ఉంటాయి, అవి అగైన్ వాటర్ అక్కడ ఇంటర్ మిక్సింగ్ ఏమైనా అయి ఉండొచ్చు. అందువల్ల first second aspect is drinking water ఏవైతే ఉన్నాయో సోర్సు ఆ ట్యాంక్ను క్లీన్గా క్లీన్ చేస్తూ మీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ కూడా ఈ యాక్టివిటీ జరిగిందా లేదా, క్లీనింగ్ దానికి సంబంధించింది ఫోటోలు తీసుకోవాలి. అక్కడ స్కూల్లో ఉన్నటువంటి ఎవరున్నారో వాళ్ళని అక్కడ పెట్టి then watchman కావచ్చు or engage somebody and get it done in that అక్కడ. So that is second with respect to the drinking water. Hundred percent ఇప్పుడు ఈ డ్రింకింగ్ వాటర్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలా, because it is monsoon season, వర్షం ఇది వస్తుంది. మళ్ళీ అగైన్ అక్కడ స్కూల్ సరిగా కాంపౌండ్ వాల్ లేదు, నీళ్ళు అక్కడ నుంచి బయట ఏమైనా కాలువల నుంచి నీళ్ళు బోరుకు వచ్చి బోర్ల కంటామినేషన్ అయిపోయి ఇలాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. క్లోజ్ చేసి అది క్లోజ్ అయి ఉందా లేదా దాని పట్ల కూడా we have to take proper action అనమాట. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. So second is drinking water. Third is toilets. So toilets ఏవైతే ఉందో particularly girls toilet water supply సరిగా వస్తుందా, అది ఏమైనా నిండిపోయి ఉండి మళ్ళీ అక్కడ వాడడానికి ఇది లేకుండా ఉన్నాయా, అండ్ అవి క్లీన్ చేశారా, ఇవన్నీ కూడా ఒకసారి we have to ensure that it has happened properly. Okay.